కావలి పట్టణంలోని జెండా చెట్టు వద్ద నాగూర్ మేరా స్వాముల వారి గంధ మహోత్సవం ఈ నెల ముప్పై తేదీన జరగనుంది దీనికి సంబంధించిన పోస్టర్ను కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆవిష్కరించారు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి నడిబొడ్డున కలిసి ఉన్న నాగూర్ స్వాముల వారి ఉరుసు కార్యక్రమం ఈ నెల ముప్పైవ తేదీన నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు హిందూ ముస్లిం క్రిస్టియన్ సోదరులు అందరూ పాల్గొని గంధ మహోత్సవాన్ని జయప్రదం చేయాలని కోరారు అసలు దానిది అన్నది ఏది కొల్లీ అంటే మధ్యలో ఎక్కడో ఏయ్ అంటే ద్రవపణ హెడల్ పాయింట్ హెడల్ దగ్గర హెడల్ దగ్గర వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 నాగూరు స్వాముల వారి పురుషు కార్యక్రమం ఈ నెల ముప్పై తేదీన కావలి నడుబడ్డు జెండా చెట్టు దగ్గర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా కలిసిమెలిసి కావలి నడుబడ్డున చేసేటువంటి కార్యక్రమం ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా నాగూరు స్వామి పేరు మీద ఉరుసు కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో ఆ యొక్క అల్లాని ప్రేమించే క్రమంలో నేను కూడా ఆ జెండా చెట్టును సందర్శించడం అనేది దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలుగా నిరంతరం కూడా ఉరుసు కార్యక్రమంలో పాల్గొనడం ఆ యొక్క అల్లా యొక్క ఆశీస్సులను పొందటం మనం నాకు వస్తున్నటువంటి సాంప్రదాయం అటువంటిది కావల్లో ముస్లిం సోదరులు అందరూ కూడా నిర్వహిస్తున్నందుకు తప్పకుండా అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని నాగూరు స్వాములు వారి యొక్క ఆశీస్సులు మన బిడ్డలకి మన కావల నియోజకవర్గానికి మెండుగా ఉండే విధంగా మనందరం కూడా పాల్గొని ఐక్యతకి మారుపేరైనటువంటి కావలలో మనందరం కలిసిమెలిసి ముస్లిం హిందూ క్రిస్టియన్ సోదరులందరం కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయం చేకూర్చే విధంగా మనందరం కూడా అల్లాని కోరుదామని సందర్భంగా కోరుకుంటూ ముప్పై తేదీని మన అందరం కూడా జెండా చెట్టు దగ్గర జరిగే ఉసురులో కృషి కార్యక్రమాలు మనందరం కూడా పాల్గొనవలసిందిగా కావాలి ప్రజాన్ని కనుక్కో